హలో అందరికీ, welcome back to my channel V M Yamini. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఏంటంటే యూట్యూబ్ గురించి అయితే మీకు చిన్న చిన్న అయితే చెప్పబోతున్నా. అంటే నా నా పర్సనల్గా జరిగిన విషయాలే మీకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఏంటంటే యూట్యూబ్ స్టార్ట్ చేయబట్టి మేమైతే టూ ఇయర్స్ అవుతుంది. సో టూ ఇయర్స్లో ఒక సిక్స్ మంత్స్ అయితే రెగ్యులర్గానే వీడియో అంటే వీడియోస్ అంటే షార్ట్స్, మన ఫొటోస్ ఉండి మన అంటే ఓన్గా షార్ట్స్ కాకుండా మన నార్మల్గా ఫొటోస్ అయితే పెట్టేది. సో నేనైతే మా యానివర్సరీ ఫొటోస్ కొన్ని కలెక్ట్ చేసి వీడియో వీడియో చేసి పెడితే వన్ కే అలా పోయింది వ్యూస్. సో నాకైతే హ్యాపీగా అనిపించింది. సో యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తే బాగుంటుంది, ఇంట్లోనే ఉంటున్నా కదా, అంటే ఏ జాబ్ కూడా ఏం చేస్తలేను కదా, యూట్యూబ్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనేసి నేనైతే యూట్యూబ్ అయితే మా ఆయనతో, అంటే మా ఆయన కూడా ఉండే బాగానే. సో మా ఆయన మా ఆయన ఓకే అన్నాడు. సో యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసినాం ఇద్దరం. సో కొన్ని షార్ట్ పెడుతుండే, అంటే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అలానే ఫొటోస్ ఎడి ఎడిటింగ్ ఏం లేదు, ఫొటోసే మామూలుగా వీడియో చేసి ఫొటోస్ పెడుతుండే. సో కొన్ని అంటే అంటే ఫైవ్ హండ్రెడ్ వన్ కే అలా వీడియో వ్యూస్ వ్యూస్ వచ్చినాయి. సో నాకైతే మంచిగా అనిపించి సరే స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేసిన. చిన్న చిన్నగా వీడియోస్ చేయడము, అంటే లాంగ్ వీడియోస్ ఎక్కువ పెట్టలే కానీ కొన్ని కొన్ని షార్ట్స్ని వీడియోస్ అయితే చే చేయడము అవి ఇవి చేసిన. సో ఎక్కువ అంటే సబ్స్క్రైబర్స్ మాత్రం ఫైవ్ హండ్రెడ్ టూ త్రీ మంత్స్లో ఫైవ్ హండ్రెడ్ అయ్యారు. సో నాకైతే మంచిగా అనిపించింది. తర్వాత మా ఆయన ఏం చెప్పిండంటే ఫుల్ వీడియోస్ పెడితేనే ఛానల్ మానిటైజేషన్ అవుతుంది, ఫుల్ వీడియోస్ ఎక్కువ నువ్వు ఫోకస్ చేయాలి, షార్ట్స్కి ఎక్కువ రాదు అంటే మళ్ళీ నాకు కొంచెం కెమెరా ముందుకు రావాలంటే కొంచెం సిగ్గు అన్నమాట. సో సిగ్గయ్యి ఇక నాకు ఎందుకో యూట్యూబ్ ఛానల్ మళ్ళీ ఎందుకు అవసరమా అనిపించింది కొన్ని రోజులు. ఇక మళ్ళీ తర్వాత షార్ట్సే పెట్ట పెడుతుండే కొన్ని రోజులు. ఇక మా మనిషిగాడైతే కడుపులో పడ్డాక సో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా. సో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినప్పుడు నేను ఎక్కువ ఇన్స్టాగ్రామ్ చూస్తుండే. ఇన్స్టాగ్రామ్ అప్పుడు ఫేమస్ కాబట్టి ఇన్స్టాగ్రామ్లో ఊకే రీల్స్ చూస్తుండే. సో రీల్స్ చూసేటప్పుడు ఆ రీల్స్ మన గ్యాలరీకి డౌన్లోడ్ చేసుకొని కొటేషన్స్ ఉంటాయి కదా, ఆ కొటేషన్స్ అయితే పెడుతుండే. మంచినే five five K six K అలా పోయి మంచి సబ్స్క్రైబర్స్ కూడా మంచిగా పెరిగిర్రు. సో నాకు తెలిసిన విషయం ఏంటంటే అలాంటి కొ కొటేషన్స్ పెడితే మనకి సబ్స్క్రైబర్స్ ఉంటారు కానీ మనకి ఛానల్ మానిటైజేషన్ కానీ యూట్యూబ్ వాళ్ళు ఒప్పుకోరంట. సో మళ్ళీ కొన్ని రోజులు టూ త్రీ మంత్స్ అట్లనే పెట్టిన.
టూ త్రీ మంత్స్కి ఎక్కువనే పెట్టాను. మా అంశగాడు పుట్టే వరకు అట్లనే పెట్టిన. మళ్ళీ తర్వాత మా అంశగాడికి త్రీ మంత్స్ పడ్డాక హైదరాబాద్కి వచ్చిన. సో హైదరాబాద్కి వచ్చినాక మళ్ళీ నేను ఓన్గా అంటే ఓన్గా అంటే ఓన్గా ఏం కాదు, అంటే రీల్స్ చూసుకొని వీడియోస్ నేను షార్ట్స్ తీయడం ఫోకస్ చేసిన. సో కొన్ని కొన్ని ఫుల్ వీడియోస్ కూడా పెట్టడం స్టార్ట్ చేసిన. నాకు తెలిసిన విషయం ఏంటంటే అంటే యూట్యూబ్ ఛానల్కి గ్యా అంటే వీడియోస్ పెట్టకుండా ఉండడానికి గ్యాప్ ఉన్నా ఏం కాదు, కానీ మనం నేను షార్ట్స్ పెట్టుకొని నేనే లైక్ చేసుకోవడం, షార్ట్స్ కూడా ఊకూకే నేనే చూసుకోవడం, ఫుల్ వీడియో కూడా పెట్టి నేనే చూసుకోవడం, అలా చూసుకోవద్దంట. సో నాకు తెలియదు, నేను అలానే చేసేది. షార్ట్ పెట్టుకొని ఊకే నేనే చూసుకొని, అంటే ఊకే అంటే త్రీ ఫోర్ టైమ్స్ నేనే చూసుకొని లైక్ కూడా ఫస్ట్ నేనే లైక్ చేసుకుంటుండే. సో అలా చేయొద్దంట. మళ్ళీ తర్వాత లాంగ్ వీడియో పెట్టినా అట్లనే ఫస్ట్ నేనే చూసుకుండే, అది కూడా అట్లా చేయొద్దు, లైక్ చేసుకుండే. అట్లా చేయడం వల్ల మనకి యూట్యూబ్ ఛానల్ ఒప్పుకోదంట. సో నేను అలాంటి మిస్టేక్ మిస్టేక్స్ అయితే చేసిన. మీరు కూడా కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి, ముందుగా కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకే చెప్తున్నా. సో మీరు కూడా అలా చేయొద్దు. ఇలా చిన్న చిన్న తప్పులే మనకి పెద్దగా అవుతుంది. ఇప్పుడు నాకు సబ్స్క్రైబర్స్ పెంచుకోవాలన్నా, నేను ఛానల్ని రన్ చేయాలన్నా నేను చాలా ఇబ్బంది పడుతున్నా. ఇప్పుడు ఇప్పుడు కొంచెం వీడియో ముందుకు రావడం, ఇట్లా వీడియో తీయడం జరుగుతుంది. సో మీరు కూడా ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయొద్దని నేను ఈ వీడియో అయితే చే చేస్తున్నా మీకోసమే. సో షార్ట్స్ పెట్టేటప్పుడు కూడా పెట్టండి మంచిగానే, అంటే ఆఫ్ కాకుండా కొంచెం ఫుల్గా షార్ట్ అంటే ఫుల్గా వచ్చేటట్టు ఫేస్ అట్లా చేయండి షార్ట్స్ కూడా. సో వీడియో వచ్చేసి కొంచెం తమ్మిల్ అనేది కొంచెం బాగుండాలి. తమ్మిల్ చూసే కదా ఎవరైనా ఓపెన్ చేస్తారు. ఫస్ట్ మనం యూట్యూబ్ చూస్తుంటే తమ్మిల్ని చూసే అబ్బా ఇదేదో బాగుంది అని అనిపించేటట్టుగా తమ్మిల్ అయితే క్రియేట్ చేసుకోండి. నేను తమ్మిల్ వీడియో కూడా అప్లో అంటే వీడియో కూడా పెట్టిన, ఆ వీడియోలో అయితే మీకు అన్నీ క్లియర్గా అవుపిస్తాయి. సో ఇలా అయితే మిస్టేక్స్ అయితే చేయకండి. సో నేను ఇప్పుడు మిస్టేక్స్ అన్నీ పక్క అంటే మనకి ఎక్కువ నేను కూడా ఏం చేసిన అంటే ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ నేము మంచిగానే మహిమిని డ్రీమ్స్ అని మంచిగానే పెట్టుకున్నా. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అరే వ్యూస్ పెరుగు వ్యూస్ ఎక్కువ రావట్లేవు, సబ్స్క్రైబర్స్ పెరుగుతలేరని మళ్ళీ నేను యూట్యూబ్ ఛానల్ అయితే మళ్ళీ నేను మా ఆయనకు తెలియకుండా యూట్యూబ్ ఛానల్ నేమ్ అయితే మార్చేసిన. సో మళ్ళీ మార్చేసినాక మళ్ళీ కొన్ని రోజులు మంచిగానే వ్యూస్ వచ్చినాయి, మంచిగానే వచ్చినాయి. మళ్ళీ తర్వాత ఛానల్ మళ్ళీ వేరే మార్చిన, అట్లా టూ త్రీ టైమ్స్ మార్చిన. సో అట్లా మార్చినందుకు కూడా కొన్ని రోజులు నాకైతే వ్యూస్ రాలేదు, సబ్స్క్రైబర్స్ కూడా పెరగలేదు. అంటే నేను చూసుకునేవే వ్యూస్ అవుపిస్తున్నాయి కానీ వేరే సబ్స్క్రైబర్స్ కానీ ఎవ్వరు చూ అంటే సబ్స్క్రైబర్స్ పెరగట్లేరు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చూడట్లేదు. సో అలా అయితే జరిగింది, చాలా మిస్టేక్ జరిగింది. సో కొత్తగా రన్ చేసే వాళ్ళకైతే ఒకటే చెప్తున్నా, మీది మీరు చూడకండి, అలాగే ఛానల్ కూడా పదే పదే మార్చకండి. సో మార్చడం వల్ల చాలా మిస్ మిస్టేక్ అయితే జరుగుతుంది. సో నా ఇదండి వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వాళ్ళని అయితే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మీ ఇంటమ్మాయి లాగా భావించి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా చిన్న చిన్న మీకు ఉపయోగపడతాయి అనుకుంటున్నా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే మీ మీరైతే చేయొద్దు, నేను చేసిన కాబట్టి మీకైతే చెప్తున్నా. ఇలాంటి వీడియోస్ అయితే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.